ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. మార్చి రెండో వారంలోనే రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రానున్న రోజుల్లో ఎండలు మరింత పెరుగుతాయని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరిస్తోంది. విశాఖలో ఎండల తీవ్రతపై inews Visakha ప్రతినిధి రాజు అందిస్తున్న మరింత సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం.
ఆంధ్ర వ్యాప్తంగా కూడా ఎండలు బగబగా మండుతున్న పరిస్థితి. ఉదయం 6 నుంచి కూడా సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. దీంతో ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. పొట్టకూటి కోసం, జీవనాధారం కోసం, ఉద్యోగాల కోసం, అదేవిధంగా కార్మికులుగా పనిచేసే కార్మికులు, దినసరి కూలీలు అందరూ కూడా ఉదయం బయటికి రావాల్సిన పరిస్థితుల్లో అనేక ఇబ్బందులను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా గత 2 రోజులుగా కూడా ఉమ్మడి visakhapatnam జిల్లా వ్యాప్తంగా కూడా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు అయితే పగటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మార్చి రెండో వారంలోనే 40 డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు నమోదవడం అయితే ఒకవైపు ప్రజల్ని ఆందోళనకు గురి చేస్తున్నప్పటికీ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి రావాల్సిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూనే ఈ బయటికి రావడం జరుగుతుంది. మరి కాసేపు మధ్యాహ్నం అయ్యేసరికి మాత్రం రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా మారుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఎండలు మండుతుండడంతో ప్రజలందరూ కూడా శీతల పానీయాలు, అదేవిధంగా చెరుకు రసాలు వీటి కోసం అయితే ఎగబడుతున్న పరిస్థితి కూడా ఉంది. దాహం తీర్చుకునేందుకైతే చాలామంది చెరుకు రసాలని, ఫ్రూట్ జ్యూస్ షాపుల వరకు కూడా వెళ్ళడంతో వాటిని కూడా రద్దీ పెరిగింది. దీని ప్రభావం రాబోయే రోజుల్లో వాళ్ళ శరీరం మీద పడి అనేక ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్టు వైద్యులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ 2 రోజుల్లో గత 2 రోజులుగా చూసుకుంటే విజయనగరం, visakhapatnam, శ్రీకాకుళం జిల్లాల్లో మొత్తం 45 మండలాల వరకు కూడా వడగాల్పులు వీసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ, విపత్తుల నిర్వహణ శాఖ అయితే ప్రకటించింది. దీంతో ప్రజలు బయట తిరగొద్దంటూ కూడా చెప్తున్నప్పటికీ తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి రావాల్సి వస్తే అప్పుడు ఖచ్చితంగా గొడుగు లేదా టోపీ పెట్టుకొని రావాలి, నల్ల కళ్ళద్దాలు వాడాలి, ఎండ బారిన పడకుండా ఫుల్ హ్యాండ్స్ షర్ట్లు, శరీరం అంతా కూడా కప్పే విధంగా బట్టలు వేసుకొని రావాలని చెప్పి తెలియజేస్తుంది. మరోవైపు వడగాల్పుల నేపథ్యంలో ఏదైతే ఎండ దెబ్బకి మూర్ఛ పోయే పరిస్థితులు కూడా ఉంటాయి. అదేవిధంగా అనేక ఇబ్బందులు ఎదురయ్యే నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ అయితే సూచిస్తున్న పరిస్థితి ఉంది. ఉదయం 11 గంటల వరకు, అదేవిధంగా మధ్యాహ్నం 4 గంటల తర్వాత బయటికి రావాలని చెప్పి అయితే వైద్యాధికారులు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా తప్పనిసరి పరిస్థితి అయితేనే బయటికి రావాలని చెప్పి, వడగాల్పుల నేపథ్యంలో వడదెబ్బకు గురయ్యే అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలో దగ్గర వాటర్ బాటిల్ దగ్గర ఉంచుకోవాలి. అదేవిధంగా ఏదైనా ఎవరైనా అనుకోని పరిస్థితుల్లో వడదెబ్బకు గురైతే వాళ్ళకి తక్షణమే చికిత్స అందించే విధంగా చుట్టుపక్కల ప్రజలు కూడా సహకరించాలని చెప్పి కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో నాతవరంలో అయితే ఇప్పటివరకు 42.1 డిగ్రీల రికార్డు స్థాయిలో పగటి ఉష్ణోగ్రత నమోదైంది. అలాగే విజయనగరంలో పెదనడిపల్లిలోనైతే 41.4 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇక పార్వతీపురం మన్యం జిల్లాలో పాచిపెంటలో అయితే 41 డిగ్రీల ఉష్ణోగ్రత ఈ ప్రజలను అయితే ఆందోళనకు గురి చేస్తుంది. ఎండలు పెరుగుతున్న నేపథ్యంలో గాలిలో తేమ తగ్గిపోతుంది. మరోవైపు భూగర్భ జలాలు కూడా అడ్డుకట్టిపోతున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో నీటి కొరత కూడా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు కూడా తమ పరిధిలో ఉన్నటువంటి వనరులు కాపాడుకోవాలని చెప్పి కోరుతున్నారు. కాబట్టి అత్యవసరమైన పరిస్థితుల నేపథ్యంలోనే బయటికి రావాలని చెప్పి కూడా కోరుతున్న పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, అదేవిధంగా అనారోగ్యాలతో బాధపడే వాళ్ళు ఎవరూ కూడా బయటికి రావద్దని చెప్పి ఉక్కపోత సమయంలో చల్లని ఇంటి వాతావరణం అంతా కూడా తడి బట్టలతో కప్పుకొని వాతావరణాన్ని చల్లబరుచుకొని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. ఇక ఈ రోజు నుంచి కూడా ఒంటిపూట స్కూల్ నేపథ్యంలో పరీక్షలు ప్రారంభమయ్యాయి. 10th class పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఉదయం 10th class పరీక్షలు జరుగుతున్నటువంటి పరీక్షా కేంద్రాలకి మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం వరకు క్లాసులు జరుగుతాయి. కాబట్టి ఆ టైంలో వచ్చేటువంటి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. మరో 3 రోజుల వరకు కూడా తీవ్రమైనటువంటి వడగాల్పులు ఉండే అవకాశాలు ఉన్నట్టు విపత్తు నిర్వహణ ప్రకటించిన నేపథ్యంలో ప్రజలు, అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, visakhapatnam.